హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన కమర్షియల్ షాప్ ఒకటి సేల్కి వచ్చిందండి. విజయనగరం ఆర్టీసీ కాంప్లెక్స్కి అతి దగ్గరలో ఈ commercial shop available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, మీకు అవగాహన కోసం ఫుల్ వీడియో అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్గా ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఈ కమర్షియల్ షాప్ వరకు వీడియో అయితే తీయటం జరిగిందండి. ఎత్తి బ్రిడ్జి దగ్గర లెఫ్ట్ సైడ్ ఏదైతే సర్కిల్ ఉందో సర్కిల్ దగ్గర లెఫ్ట్ టర్న్ తీసుకుంటే హిమగిరి సప్తగిరి వే అయితే ఉంటుందండి. ఈ వేలో మనకి కంప్లీట్గా ఎస్పీ బంగ్లా దగ్గరలో ఈ కమర్షియల్ షాప్ అయితే అవైలబుల్ అండి. కంప్లీట్గా 450 SFT వస్తుంది కమర్షియల్ షాప్ వచ్చేసరికి. ఫేసింగ్ వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ అన్నమాట ఈ కమర్షియల్ షాపు. ఈ ఏరియా అంతా ఫుల్గా డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. మంచి బడ్జెట్లో అద్భుతంగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవటానికి ఈ కమర్షియల్ షాప్ అయితే అవైలబుల్గా ఉందండి. కమర్షియల్ షాప్ వచ్చేసరికి షాప్ నెంబరు 7 అన్నమాట. ఈ కంప్లీట్గా ఏవైతే మెట్లు ఉన్నాయో మెట్ల పక్కన లెఫ్ట్ సైడ్ ఇది కమర్షియల్ షాప్ అయితే మనకి సేల్కి అయితే అవైలబుల్ ఉందండి. ఈ one and only commercial shop మనకి మన ఛానల్ ద్వారా సేల్కి అయితే అవైలబుల్గా వచ్చిందండి. ఇదండి కంప్లీట్గా సీలింగ్స్ అయితే వేసి ఉన్నాయన్నమాట. సీలింగ్స్ అలాగే పెయింటింగ్స్ కూడా చాలా చక్కగా నీట్గా ఉందండి. కంప్లీట్గా 450 SFT వస్తుందండి ఈ కమర్షియల్ షాప్ వచ్చేసరికి. కంప్లీట్గా మీకు ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఈ కమర్షియల్ షాప్ వరకు మీకు 300 మీటర్స్ వరకు డిస్టెన్స్ ఉండొచ్చు. కంప్లీట్గా హిమగిరి సప్తగిరి థియేటర్ వచ్చేసరికి 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ కమర్షియల్ షాప్స్ వచ్చేసరికి ఓవరాల్గా అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఈ కమర్షియల్ షాప్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయన్నమాట. సెల్లర్ మొత్తం వచ్చేసరికి కార్ పార్కింగ్, గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మొత్తం కమర్షియల్ షాప్స్ ఇచ్చారండి. అలాగే ఫస్ట్ ఫ్లోర్ నుండి అన్ని ఫ్లాట్స్ అన్నమాట. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఏవైతే కమర్షియల్ షాప్స్ ఉన్నాయో దాంట్లో షాప్ నెంబర్ 7 అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఓవరాల్గా 450 SFT వస్తుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 17 స్క్వేర్ యార్డ్స్ అండి. చాలా మంచిగా 17 స్క్వేర్ యార్డ్స్ అయితే ఇవ్వటం జరిగింది. ఈ ఏరియాలో గజం రేట్ వచ్చేసరికి 1,00,000 రూపాయల నుంచి 1,10,000 వరకు ప్రైస్ అయితే అవైలబుల్గా ఉందండి. ఫుల్ డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చండి. ప్రైజ్ అయితే సిట్టింగ్లో రేట్ తగ్గిస్తారు. అలాగే కంప్లీట్గా మీకు ఈ ఏరియా అంతా ఫుల్గా డిమాండ్ ఉన్న ఏరియా అన్నమాట. ఏరియా వచ్చేసరికి కంప్లీట్గా ఎస్బీ బంగ్లాకి లెఫ్ట్ సైడ్లో పెద్ద అపార్ట్మెంట్ ఏదైతే ఉందో దాంట్లో గ్రౌండ్ ఫ్లోర్‌లో మన షాప్ అయితే అవైలబుల్‌గా ఉంది. ఈ కమర్షియల్ షాప్ నుంచి హిమగిరి, సప్తగిరి కూడా చాలా దగ్గర. రిటర్న్ వే అయితే తీయటం జరిగిందండి. కంప్లీట్‌గా మీకు అవగాహన కోసం ఈ షాప్ నుంచి కంప్లీట్‌గా మీకు హిమగిరి, సప్తగిరి కూడా 1 మినిట్ కూడా పట్టదండి. కంప్లీట్‌గా ఈ కనిపిస్తుంది కదండీ! రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే రైట్‌లో మీకు హిమగిరి, సప్తగిరి థియేటర్ అయితే కనిపిస్తుంది. ఇదండి హిమగిరి, సప్తగిరి థియేటర్ అన్నమాట. ఫుల్‌గా డిమాండ్ ఉన్న ఏరియా. ఎవరైనా మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. కంప్లీట్‌గా రెంట్స్ అయితే చాలా మంచిగా వస్తాయి. ఇదొచ్చేసరికి ఎదురుగా కనిపిస్తుంది కదండీ! రౌండ్ సర్కిల్ అన్నమాట. ఈ రౌండ్ సర్కిల్ దగ్గర కంప్లీట్‌గా మీకు రైట్ టర్న్ తీసుకుంటే ఇక్కడి నుంచి మీకు 500 మీటర్స్ డిస్టెన్స్‌లో కాంప్లెక్స్ ఆర్టీసీ కాంప్లెక్స్ వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరికైనా ఈ బడ్జెట్‌లో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. ఓవరాల్‌గా 450 SFT వస్తుంది. నార్త్ ఫేసింగ్‌లో ఈ కమర్షియల్ షాప్ అయితే అవైలబుల్‌గా ఉందండి. అన్‌డివైడెడ్ షేర్ వచ్చేసరికి 17 స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 36 లక్షలండి. సిట్టింగ్‌లో కొద్దిగా రేట్ తగ్గే అవకాశం ఉంది. ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.